Hi hello welcome to our channel Vani garden and kitchen. ఇగోండి కొంచెం ఎండలోనే నేను హార్వెస్టింగ్ చేస్తున్నాను, ఎందుకంటే కనకాంబరాలు చాలా ఎగిరిపోతున్నాయండి. అందుకోసం నేను తర్వాత ఇగోండి బంతిపూలు కూడా చాలా మట్టుకి నేను కొయ్యకపోవడం వాడిపోయి, నాకు చెట్టు ఉంటే ఇష్టము కానీ ఎవరికి ఇవ్వటం లేదు నేను. ఇగోండి కొంచెం కోస్తాను అవి. తర్వాత బొంబాయి బెంగళూరు చామంతి అది, తర్వాత టమాటాలు, చిక్కుడుకాయలు, అలా కాకరకాయలు ఉన్నాయి. మనం హార్వెస్టింగ్ చేసుకుందామండి. చిక్కుడుకాయలు చూసారా అండి, చాలా ఉన్నాయి కదా చిక్కుడుకాయలు. కోసుకుందామండి. అయిపోయాయి ఇవన్నీ. పేను బంక పట్టిందని నేను ఇది పొయ్యి బుగ్గ వేసానండి. ఇగోండి బాగానే వచ్చాయి చిక్కుడుకాయలు అయితే. ఇగోండి పర్లేదు, ఒక అర కేజీలా ఉన్నాయండి ఇవి, బాగానే వచ్చాయండి. అప్పుడు టబ్బులు వేసుకున్నాం కదండి అప్పట్లోనే ఆ మొక్కనండి. ఇప్పటికి అలాగా మధ్య మధ్యలో హార్వెస్టింగ్ చేసుకుంటున్నాం. అదండి ఒకటే ఉంది ఇందులోని, ఆ ఒక్క మొక్కే ఇలాగ హార్వెస్టింగ్ అవుతుంది. ఇవ్వండి ఇందులో అవి అప్పుడొకటి అప్పుడొకటి ఇలా ఉంటున్నాయి. ఇవి కూడా కలర్ వచ్చాయి, పరువుకి వచ్చాయి. ఇవ్వండి ఇవి రండి, మొన్న ఒకటి వచ్చిందండి ఇది. ఇవ్వండి ఇవి గుత్తుల్లా ఉన్నాయి, లోన్ ఇంకా అవ్వలేదు. ఇవి చాలా ఉన్నాయి గుత్తులు, ఇందులో వస్తున్నాయి. ఇగోండి అది కాకరకాయలు ఉన్నాయండి. ఎండ ఎక్కువగా ఉన్నా సరే మరి కోయవలసి వస్తుంది ఇప్పుడు. ఇంకా ఎలాగా మరి దిగాం కదా, కొంచెం ఉన్నాయి, కొయ్యకపోతే పోతున్నాయండి. చాలా మట్టుకి పండిపోయాయి, నేను పట్టించుకోవడం మానేశాను. ఇదిగోండి కాకరకాయలు ఉన్నాయి, కోసుకుందామండి. ఇదిగోండి మనం కోసుకున్న కాయగూరలు, కాకరకాయలండి. ప్లేట్లు సరిపోవట్లేదు అందుకనే కింద వేసాను. కాకరకాయలు, చిక్కుడుకాయలు అయితే ఒక అర కేజీ పైన వచ్చాయండి. టమాటాలు ఒక అర కేజీ ఉన్నాయండి. ఇదిగోండి కనకాంబరాలు మూర పైన వస్తాయి. బంతి పువ్వులండి, తర్వాత రుద్రాక్షలు, బెంగళూరు చామంతి. ఇవ్వండి ఇవి మా తోటలో మేము హార్వెస్ట్ చేసుకున్నవి. ఇవ్వండి ఇలా మీరు సేంద్రియంగా పండించుకోండి.
ఇగోండి సెల్ అయిపోతుంది. ఇగోండి ఇదండి. కానీ ఎవరు సరిగా మా యొక్క వీడియోని అయితే మీరు షేర్ చేయట్లేదు, తర్వాత లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ అయితే చేయట్లేదండి. కొంచెం మా వీడియోస్ కూడా మీరు సపోర్ట్ చేయండి. ఓకేనండి, బాయ్ అండి, ఉంటాను. ఇదిగోండి ఈ వీడియో కానీ మీకు నచ్చి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి, బెల్ ఐకాన్ కొట్టండి. ఉంటా.